Good evening friends, welcome to my channel CH Suman and CStv YouTube channel. Subscribe చేసుకోండి. రామాయంపేటలో విచ్చలవిడిగా అక్రమంగా ఇసుక కొనసాగుతుంది. ఒకేసారిగా విజృంభించిన రెవెన్యూ అధికారులు అన్ని ఇసుక డంపింగ్ యార్డులు సీజ్ చేయబడినవి. రామాయంపేటలో రెవెన్యూ అధికారులు ఒక్కసారిగా ముట్టడి చేశారు. అన్ని ఇసుక డంప్ యార్డ్లని సీజ్ చేసి జేసీబీతో ఇసుకని నింపుకొని రెవెన్యూ ఆఫీస్కి తరలించడం జరిగింది. అన్ని ఇసుక డంపులు యాడ్ చేశారు, సీజ్ చేశారు. పర్మిషన్ లేకుండా ఇసుక డంపులు మళ్ళీ కానీ చలామణి అయినచో తగిన చర్యలు తీసుకోబడునని రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి చెప్పడం జరిగింది. అండ్ కేసు కూడా నమోదు చేస్తామని చెప్పారు. మల్లారెడ్డి మరియు ఇతర డంప్ యార్డ్లని సీజ్ చేసిన రెవెన్యూ అధికారులు. Revenue officer RI Mohammed Ghouse Sufiuddin. Ramayampet తదితర ప్రాంతాలలో కూడా పర్మిషన్ లేని వాహనాలు నడిపిస్తే సీజ్ చేయబడునని రెవెన్యూ అధికారులు తెలియజేయడం జరిగింది. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.